హాయ్ అండి, welcome to daily vlogs. ఈరోజు నేను చెప్పబోయే విషయం, చాలామంది తల్లులు మా పిల్లలు కూరగాయలు తినట్లేదు, సరిగ్గా ఆహారం తీసుకోవట్లేదు అని చాలామంది తల్లులు బాధపడే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ కోసం అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే 6 months వచ్చినప్పుడు పిల్లలకి అన్నప్రాసన చేస్తామండి. అన్నప్రాసన చేసిన తర్వాత వాళ్ళకి మనం అన్నం ఆఫర్ చేస్తాం, అన్నము కూరలు ఆఫర్ చేస్తాం. ఆ కూరలు ఆఫర్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాము, ఆ కూరల్లో కారం వేసేసి పెట్టేస్తాం. ఆ కూరల్లో కారం వేసి మళ్ళీ ఆ కూర ఏమన్నా ఎక్కువ పెడతామంటే అది లేదు, మనం పెట్టాలన్నా ఆ ఛాన్స్ ఉండదు, పిల్లలు తినరు. ఎందుకంటే దానిలో కారం ఉంటుంది. పిల్లలు కంపల్సరీ కారం ఉన్న ఫుడ్ని అయితే ఇష్టపడరు, తినరు. 99% కాదండి, 100కి 100% కారం వేసిన కూరలు పిల్లలు కంపల్సరీ తినరు. అయితే ఇప్పుడు వీళ్ళు కూడా ఇంటెన్షన్తో ఏమి వేసేయరు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చెప్తారనమాట, పిల్లలకి కారం పెట్టండి, కారం పెట్టకపోతే అలవాటు అవ్వదు, అలవాటు అవ్వదు, సరిగ్గా అన్నం తినరు అని చెప్తారు. కానీ మన కారం వేయటమే పెద్ద తప్పు. ఆ కారం వేసిన food పిల్లలకి తినిపించడం ఇంకో తప్పు. మనం ఆఫర్ చేసేదే అంత కారంతో ఉన్న ఫుడ్ని పిల్లలకి పెడితే పిల్లలకి కడుపులో మంట వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు దడుచుకుంటారండి అన్నం తినడానికి. నేను మట్టుకు ఇది కంపల్సరీ బల్లగుద్ది చెప్తాను, పిల్లలు మాత్రం అన్నం తినడానికి కారం వేసిన food ఆఫర్ చేస్తే ఖచ్చితంగా భయపడతారు. మీరు కొట్టినా తిట్టినా ఏం చేసినా పిల్లలు అన్నం మాత్రం తినరు. అందుకని మీరు ఏం చేస్తారంటే పిల్లలకి కారం వేయకుండా అన్ని కూరగాయలు పెట్టండి, కానీ కారం లేకుండా పిల్లలకి కర్రీ ప్రిపేర్ చేయండి. మనం ఎంతో పని చేస్తాము, ఎన్నో ఇబ్బందులు పడతాము, ఎన్నో ఇబ్బందులు పడి కానీ ఇక్కడ దాకా రాము. అది మన పిల్లల ఆకలి, మన పిల్లల పొట్ట, మన పిల్లల బలం, మన పిల్లల ఆరోగ్యం. అన్నం ఒక్కటే తింటే మనకి బలం అనేది రాదండి. ఎప్పుడు కూడా వెజిటేబుల్స్ ఎక్కువ మోతాదులో తింటేనే మనకి ఈ రెండు బ్యాలెన్స్ అయ్యి మనకు కావాల్సిన శక్తిని మన బాడీకి అందిస్తుంది. అందుకని పిల్లలకి కారం లేకుండా ఫుడ్ని ప్రిపేర్ చేయండి. ఇది మన పిల్లల కోసం మనమే చేసుకోవాలి, ఎవరు చేయరు. మీరు ఎవరి మాట వినొద్దు, కారం అస్సలు పెట్టొద్దు. నేనైతే మా బాబుకి నేను అస్సలు కారం పెట్టలేదండి. మా పెద్దవాళ్ళు చెప్పారు, వాడు కారం తినడు, ముద్దపప్పు అవుతాడు, ముద్దపప్పులాగే ఉంటాడు, డల్గా ఉంటాడు, అని ఎన్నో మాటలు చెప్పారు. నేను ఒక్క మాట వినలేదు, నేను ఒక్కటి కూడా పాటించలేదు, ఎవరి విషయం కూడా నేను పాటించలేదు. అంటే నాకు వాళ్ళ మీద గౌరవం కాదు, గౌరవం ఉంది, కానీ ఎంతో కొంత మనకు తెలుసు food ఎలా ఇవ్వాలి పిల్లలకి అని చెప్పి మనకు ఎంతో కొంత తెలుసు. దానిని యూజ్ చేసుకొని, దానిని బేస్ చేసుకొని నేను నా బాబుకి అయితే నేను వంటలు ప్రిపేర్ చేసుకొని కూరగాయలు చక్కగా మీటు అన్నీ వాడికి తయారు చేసి పెట్టేదాన్ని. ఇప్పుడే ఈ మధ్య కాలం నేను కొంచెం కొంచెం ఆఫర్ చేస్తున్నాను. వాడు నార్మల్గా తినేస్తున్నాడు స్పైసీ food. వాళ్ళంతట వాళ్ళు తినగలిగే స్టేజ్ వచ్చేంత వరకు కూడా మనం కారం ఆఫర్ చేయడానికి వీల్లేదు. అలవాటు అవ్వరు అన్నది పచ్చి అబద్ధం. మనం కారం పెట్టకపోతే పిల్లలు అలవాటు అవ్వరు అనేది పచ్చి అబద్ధం. నేను 3 ఇయర్స్ వరకు కూడా మా బాబుకి నేను కారం అనేది ఆఫర్ చేయలేదు. ఆఫర్ చేసామా? ఇప్పుడు మనం మన రోజువారీ కూరలో వేసుకునే కారం కంటే ఒక్క స్పూన్ ఎక్స్ట్రా కారం పడినా సరే మనకు కడుపులో మంట వస్తుంది. అలాంటిది లేత పేగులు, లేత నోరు, ఆ పిల్లలకి మీరు కారం ఆఫర్ చేస్తే వాళ్ళ కడుపులో ఎలా ఉంటుందండి? మీరు ఒకసారి ఆలోచించారా? ఆలోచించరు. ఇవన్నీ ఆలోచించరండి. పెద్దవాళ్ళు చెప్పారు, మనం చేసేయాలి అంతే. కొంచెం ఆలోచించండి. ఆలోచించి పిల్లలకి కారం లేకుండా food ఆఫర్ చేయండి. అలవాటు అవ్వరు అన్నది మాత్రం పచ్చి అబద్ధం అండి. నేనైతే మా బాబుకి 3 ఇయర్స్ వరకు కూడా కారం అనేది నేను ఆఫర్ చేయలేదు. ఇప్పుడు వాడికి 4 ఇయర్ రన్ అవుతుంది. వాడంతట వాడే స్పైసీ ఫుడ్లో పడ్డాడండి. వాడంతట వాడే తినేంతటి వాడు అయ్యాడు. ఇప్పుడు స్పైసీ food తినేస్తాడు. ఎలాంటి food ఆఫర్ చేసినా మా బాబు తినేస్తాడండి. ఒక ఏజ్ అంటూ వచ్చిన తర్వాత స్పైసీ food లేకుండా తినలేము మనం. మన అలవాట్లో భాగంగా స్పైసీ food లేకుండా మనం ఆహారాన్ని తీసుకోలేము. పిల్లలకు కూడా ఒక ఏజ్ అంటూ వస్తుంది, తినే ఏజ్ అంటూ వస్తుంది. అందరి పిల్లలు ఒకలా ఉండరు. కొంతమంది ముందే తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు. అలాగని చెప్పి చిన్న పిల్లలు ఇప్పుడు 6th month నుంచి కూడా కారం తినే పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళతో మన పిల్లల్ని కంపేర్ ఎప్పుడు చేసుకోవద్దు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఒక తల్లి పుట్టిన పిల్లలే ఒకలా ఉండరు. ఒక పిల్లలతో మీ పిల్లల్ని అస్సలు కంపేర్ చేసుకోవద్దు. ఎంత టైం అయినా తీసుకొనివ్వండి కారం తినటానికి పిల్లల్ని, అంతేగాని వాళ్ళని బలవంతం చేసి కారం వేసేసి కూరల్లో కారం పెట్టి పిల్లల్ని హింసించొద్దండి. అది ఒక రకమైన హింసేనండి పిల్లలకి అలా కారం వేసి అన్నం పెట్టడం అంటే. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానండి, చాలా వరకు తెలిసి ఉండొచ్చు చాలామందికి కారం వేసి పిల్లలకి అన్నం పెట్టకూడదని చెప్పి. కాకపోతే నా చుట్టూ ఇంకా ఉన్నారండి అలాంటి జనాలు. అలాంటి జనాలు కారం వేసేసి పిల్లలకి పెట్టేసేయడం, పిల్లలకి కారం పెట్టకపోతే అలవాటు అవ్వరు, అన్నం తినరు, బలం రాదు. కారం వేస్తే బలం రాకపోవటం ఏంటండి?
కారం తింటే బలం రావటం ఏంటి? ఫూలిష్నెస్. అందుకని చెప్పేసి పిల్లలకు కారం పెట్టడం ఆపేయండి. వాళ్ళ నోటికి ఇంపుగా, కడుపులో ప్రశాంతంగా చల్లగా ఉండే రెసిపీస్ మాత్రమే పిల్లలకి పెట్టండి. మీకు కావాలి కారం లేకుండా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు నన్ను అడగండి, నేను మీకు రెసిపీస్ ఆఫర్ చేస్తాను, వీడియోస్ చేసి పెడతాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.